ఉచిత వివాహ సమాచారం ఎవరైతే 2024 ఏప్రిల్ నెల మరియు మే నెలల్లో నిర్వహిస్తున్న వివాహ పరిచయ వేదికలో పాల్గొంటారో వారందరికీ కూడా అమ్మాయిల యొక్క వివాహ సమాచారం, అంటే మీ కులానికి చెందిన అమ్మాయిల సమాచారం, వివాహ ఛానల్కి వచ్చిన సమాచారం, ఉచిత వివాహ సమాచారం మీకు అందించడానికి ప్రయత్నం చేస్తోంది. ఉచిత వివాహ సమాచారం ఎందుకు ఇస్తున్నామో మొదట మీరు తెలుసుకోండి. ఉచిత వివాహ సమాచారం ఇవ్వండి అని కేవలం మమ్మల్ని అడగటం కాదు. ఎవరికి ఉచిత వివాహ సమాచారం వారు అర్హులవుతారు, ఎవరికి ఉచిత వివాహ సమాచారం vivaha channel అందిస్తోంది, వాటి యొక్క వివరాలని ఖచ్చితంగా మీరు ఈ వీడియోలో తెలుసుకున్నాక ఉచిత వివాహ సమాచారం మేము అర్హులమని మీరు వివాహ ఛానల్కి రండి. Vivaha channel online matrimony service వధూవరులకు వివాహ పరిచయ వేదికను నిర్వహిస్తోంది. ఇందులో అన్ని కులాలకు చెందిన అబ్బాయిలు మరియు అమ్మాయిల యొక్క వివాహ సమాచారాన్ని పరిచయ వేదిక పేరుతో సేకరించి vivaha channel ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అందజేయాలనే లక్ష్యంతో ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఏ ఒక్కరూ కూడా అవివాహితులుగా మిగిలిపోకుండా ఖచ్చితంగా అందరూ చక్కని కుటుంబాన్ని ఏర్పరచుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనేది vivaha channel యొక్క లక్ష్యం. ఇలా సేకరించిన అబ్బాయిల అమ్మాయిల వివాహ సమాచారంలో అమ్మాయిలకైతే కేవలం వారి నియమ నిబంధనల ప్రకారం అమ్మాయి సమాచారాన్ని వివాహ ఛానల్లో ప్రసారం చేయటం లేదా ప్రసారం చెయ్యలేకపోవటం, వారు కోరుకుంటేనే ప్రసారం చెయ్యండి అంటేనే ప్రసారం చేస్తాం, వారు వద్దు అంటే వివాహ ఛానల్లో ప్రసారం చేయకపోవటం జరుగుతుంది. అయితే అబ్బాయిల యొక్క వివాహ సమాచారాన్ని మాత్రం ఖచ్చితంగా ఫోటో వారి ఫోన్ నెంబర్తో సహా వివాహ ఛానల్లో ప్రసారం చేస్తాం. అమ్మాయిల్లాగే మీరు కూడా మా ఫోటోలు మా ఫోన్ నెంబర్లు వివాహ ఛానల్లో ప్రసారం చేయకూడదు అనుకుంటే మీరు వివాహ ఛానల్కి రాకపోవటం చాలా ఉత్తమం. మీరు దాచుకొని మీరేదో గజ దొంగల్లాగా, దోపిడీ దొంగల్లాగా, మీరేదో టెర్రరిస్టుల్లాగా మీ ఫోన్ నెంబర్లు మీ ఫోటోలు ఛానల్లో పెట్టకూడదు అనుకుంటే సాధ్యమైనంత వరకు కాముగా ఉండటం ఉత్తమం. ఇలా మీరు పంపించిన వివాహ సమాచారం మరియు ఫోన్ నెంబర్లను 3 నెలల పాటు అబ్బాయిల యొక్క వివాహ సమాచారాన్ని అమ్మాయిలకు చేరవేస్తూ అమ్మాయిల యొక్క సమాచారం ఏదైతే ఉంటుందో మాకు వచ్చిన సమాచారంతో పాటుగా మేము కొంత సమాచారాన్ని సేకరించిన సమాచారాన్ని కూడా వివాహ ఛానల్లో ప్రసారం చేస్తాం. అది కూడా ఉచితంగా తీసుకోండి అనే ఒక టైటిల్ తోటి వివాహ ఛానల్లో ప్రసారం చేస్తాం. ఆ ప్రసారం చేసిన సమాచారం ఎవరైతే ఈ పరిచయ వేదికని 1000 రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో 3 నెలల పాటు అబ్బాయి లేదా అమ్మాయిల యొక్క వివాహ సమాచారం వివాహ ఛానల్లో ప్రసారం చేయడానికి వారందరూ అర్హులుగా ఉంటారు.
ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే ఉంది. మీరు వివాహ లక్ష్యంతో వివాహ ఛానల్కి వచ్చారు. మీకు ఖచ్చితంగా 3 నెలల పాటు మీ ఫోన్ నెంబర్ తోటి అబ్బాయిల యొక్క సమాచారం, వారి ఫోన్ నెంబర్ని వివాహ ఛానల్లో ప్రసారం చేసి అమ్మాయిలకు చేరవేస్తున్నాం. అమ్మాయి తల్లిదండ్రులు కానీ అమ్మాయిలు కానీ వారు వారి వివాహం కోసం వివాహ ఛానల్లో వెతుకుతున్నప్పుడు మీ సమాచారం, మీ ఫోటోతో మీ ఫోన్ నెంబర్ కూడా వారికి కనిపిస్తుంది. కనిపించినప్పుడు మీ ప్రొఫైల్ వారికి నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా మీకు కాల్ చేసి మీ సమాచారం ఆల్రెడీ వివాహ ఛానల్లో ఉండటం వారు గమనించటం, వారు మీ సమాచారం నచ్చటంతో మీకు కాల్ చేయటం జరుగుతుంది. కాబట్టి అదనపు సమాచారం కోసం మీకు కాల్ చేయటమే కాకుండా మిమ్మల్ని ఎలా సంప్రదించాలి అనే ఉద్దేశంలో వాళ్ళు కాల్ చేసి అదనపు ఫోటోల కోసం కానీ అదనపు సమాచారం కోసం కానీ వారు కాల్ చేస్తారు. మీరు సంబంధం కుదుర్చుకోవచ్చు. ఆ సందర్భంలో మాకైతే అదనంగా ఎటువంటి ఒక్క రూపాయి కూడా వివాహ ఛానల్కి ఇవ్వవలసిన అవసరం లేదు. ఎప్పుడైతే ఒకే కులానికి చెందిన అబ్బాయిల వివాహ సమాచారం వివాహ ఛానల్లో ప్రసారం చేయబడినదో అప్పుడు అమ్మాయిల తల్లిదండ్రులు వారి అమ్మాయికి తగిన వరుడు వివాహ ఛానల్లో దొరుకుతున్నారనే ధీమాతో vivaha channel ఆన్లైన్ పరిచయ వేదిక పేరుతో రిలీజ్ చేసిన అబ్బాయిల సమాచారాన్ని పరిశీలన చేసి వారికి కావాల్సిన అబ్బాయి సమాచారంలోని ఫోన్ నంబర్ సహాయంతో వారి తల్లిదండ్రులను సంప్రదించి ఉచిత వివాహ సంబంధం కుదుర్చుకుంటారు. ఇక్కడ ఎవరు లాభపడ్డారు అనే క్వశ్చన్లో కేవలం అబ్బాయి తల్లిదండ్రులు వివాహ పరిచయ వేదికలో పాల్గొని వారి అబ్బాయి యొక్క వివాహ సమాచారాన్ని vivaha channel ద్వారా ప్రసారం చేయటం వల్ల ఆ సమాచారం అమ్మాయిలకు కానీ లేదా వారి తల్లిదండ్రులకు కానీ చేరి మిమ్మల్ని కాంటాక్ట్ చేయటానికి ఆ సంబంధం స్థిరమైన సంబంధంగా నిలబడి ఉంటుంది. అంతేగాని మీరు ఉచితంగా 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 కావాలి అంటే మీ సమాచారంలో ఎక్కడా కూడా ఫోన్ నెంబరు ఉండదు. కేవలం ఉచితంగా సమాచారం పోస్ట్ చేయటమే జరుగుతుంది. అందులో మా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీ సమాచారం నచ్చింది, అమ్మాయి తల్లిదండ్రులు ఎలా తీసుకుంటారు? కేవలం మా ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి మాకే కాంటాక్ట్ చేస్తారు. మాకు కాంటాక్ట్ చేసినప్పుడు మేము బలానా వ్యక్తికి సమాచారం అందించాలి అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా వివాహ ఛానల్కు 10,000 రూపాయలు పే చేయాలి. 10,000 రూపాయలు పే చేయటం గొప్ప, మీరు 1000 రూపాయలతో వివాహ సంబంధం కుదుర్చుకోవటం గొప్ప. కాబట్టి 9,000 రూపాయలు మీకు మిగులుతున్నాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. 9,000 రూపాయలను మీరు పక్కన పెట్టుకుని కేవలం 1000 రూపాయలతోటి 3 నెలల్లో మీ సమాచారంతో పాటు ఫోన్ నెంబర్ని ఛానల్లో రిలీజ్ చేయటం వల్ల అతి సులువుగా, చాలా ఈజీగా, ఈజీ మెథడ్గా కేవలం vivaha channel మీకు ఒక అందమైన అమ్మాయిని, మీరు కోరుకునే భాగస్వామి అయిన అమ్మాయిని మీకు చేరువ చేస్తోంది.
ఈ చిన్న లాజిక్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. పరిచయ వేదికలో మిమ్మల్ని ఏం 10 లక్షలు అడగట్లేదు, 10,000 అడగట్లేదు, కేవలం 1000 రూపాయలు 3 నెలల కోసం. అంటే 90 రోజుల పాటు మీ ఫోన్ నెంబర్ని ఛానల్లో రిలీజ్ చేస్తున్నాం. ఛానల్లో రిలీజ్ చేసి మీ యొక్క ప్రొఫైల్ని అమ్మాయికి చేరువ చేస్తున్నాం. ఒకే reddy కులానికి చెందిన 100 మంది అమ్మాయిల సమాచారం మీకు దగ్గర పెట్టినప్పుడు అందులో ఖచ్చితంగా 10 అమ్మాయిల సమాచారం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే అబ్బాయిల యొక్క సమాచారాన్ని కూడా అమ్మాయిల ముందు పెట్టినప్పుడు వారు కూడా అనుకూలంగా వారు నచ్చేవిగా ఆ 10 సంబంధాలు ఖచ్చితంగా వారికి సూటబుల్గా వారు ఆ అమ్మాయిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా, లేదా జాతకాల పరిశీలన కోసం కానీ నక్షత్ర పరిశీలన కానీ వారు చేసినట్లయితే అందులో ఆ పరిశీలన చేస్తే ఖచ్చితంగా 100లో ఒక 10 అయినా ఆ సంబంధాలు నచ్చి వారు మాట్లాడుకుని అందులో ఒక సంబంధం ఖాయం చేసుకునే అవకాశం ఉంటుంది. ఉచితం అన్నప్పుడు మీకు అలాంటి ఫెసిలిటీస్ ఎక్కడా రావు. మీరు ఉచితం అంటే మీరు ఊరుకోవాల్సిందే కానీ మీకు అలాంటి ఫెసిలిటీస్ ఎక్కడా ఉండవు. కాబట్టి మనం పనికి పోయాం, పనికి చేసాం, మనం కష్టపడ్డాం. కష్టపడినప్పుడు ఊరికే చేస్తావా అంటే నువ్వు ఎందుకు ఊరికే వెళ్ళట్లేదు? ఊరికే వెళ్ళి వాళ్ళకు ఉపకారం చేయొచ్చు కదా. మీరు ఊరికే ఉపకారం చేయలేనప్పుడు బయట వాళ్ళని కూడా మనం ఊరికే కావాలి అని అడగటం తప్పు. సాధ్యమైనంత వరకు మనం కష్టపడి మనం సంపాదించుకుంటున్నాం. నీ పని కోసం ఇతరులను నువ్వు ఎలా అయితే డబ్బులు పే చేయమని అడుగుతున్నావో, నువ్వు చేసిన పని కోసం ఇతరులను ఎలా అయితే నువ్వు డబ్బులు పే చేయమని అడుగుతున్నావో, అలాగే నీ సొంత పనిని వేరే వాళ్ళకి బాధ్యత అప్పగించినప్పుడు కూడా ఆ బాధ్యతాయుతంగా ఆ పనిని సక్రమంగా నిర్వర్తించుకోవటం కోసం నువ్వు కూడా అలాగే పే చేయవలసి వస్తుంది. ఇక్కడ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, vivaha channel మీకు ఎన్ని అమ్మాయిల ఫోన్ నెంబర్లు ఇచ్చినా, ఫోటోలు ఇచ్చినా, మీరు ఎంతమందికి కాల్ చేసినా వాళ్ళల్లో స్పందన లేనప్పుడు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే స్వయంవరం అమ్మాయిలకే కానీ అబ్బాయిలకు లేదు. వారే స్వచ్ఛందంగా ముందుకు రావాలే కానీ మీరు ఎంత మొత్తుకున్నా మీ ప్రొఫైల్ వారు అనుమతించరు. మొదట మీకు అబ్బాయిల సమాచారం కానీ, అబ్బాయిల ఫోన్ నెంబర్ కానీ, అబ్బాయిల ఫోటో కానీ అమ్మాయిలకు నచ్చాలి. నచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ముందుకు వస్తారు. నచ్చకుండా మీరు 100 మంది అమ్మాయిల ఫోన్ నెంబర్లు తీసుకుని 10,000 ఖర్చు పెట్టుకుని 10 లక్షలు ఖర్చు పెట్టుకున్నా ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. ఎప్పటికైనా జ్ఞానం తెచ్చుకుని vivaha channel యొక్క లక్ష్యం అర్థం చేసుకుని కేవలం 1000 రూపాయల రిజిస్ట్రేషన్తో ఎటువంటి ఆలోచన లేకుండా 1000 రూపాయల రిజిస్ట్రేషన్ కోసం ఆలోచించకుండా లక్ష్యంతో వివాహ ఛానల్లో ప్రకటనకు సిద్ధపడి ముందడుగు వేస్తే అంతా శుభం జరుగుతుంది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే మీ కులాలకు చెందిన కొన్ని అమ్మాయిల వివాహ సమాచారాన్ని పరిచయ వేదిక పేరుతో రాకపోయినప్పటికీ vivaha channel ఇప్పటి వరకు సేకరించిన వివాహ సమాచారం ఉచిత వివాహ సమాచారం పేరుతో మే నెలలో విడుదల చేస్తోంది. ఇలా విడుదల చేసిన అమ్మాయిల సమాచారాన్ని మీకు పూర్తిగా ఉచితంగా అందిస్తుంది. అంతేగాని ఎవరికి పడితే వారికి ఉచితంగా అందించదు. ఉచితంగా అందిస్తోంది అంటే మీరంటూ ఒక లక్ష్యంతో ఖచ్చితంగా వివాహ ఛానల్కు వచ్చి రిజిస్ట్రేషన్లో పాల్గొని మా అబ్బాయికి ఖచ్చితంగా వివాహ సంబంధం కుదరాలి అనే లక్ష్యంతో ఉన్న వారికి మాత్రమే మే నెలలో మేం ప్రసారం చేసిన అమ్మాయిల వివాహ సమాచారం ఉచితంగా అందిస్తాం. అంతేగాని లక్ష్యం లేకుండా వివాహ ఛానల్లో అమ్మాయిల వివాహ సమాచారం ఉచితంగా కావాలి అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీకు ఆ సమాచారం దక్కే అవకాశమే లేదు. పిట్ట కథలు చెప్పినట్లుగా అక్కడ మోసపోయాం, ఇక్కడ మ్యాట్రిమోనీ వాళ్ళు మోసం చేశారనే పాత చింతకాయ కబుర్లు మానేసి మీ అబ్బాయికి వివాహం అవ్వాలనే లక్ష్యంతో మాత్రమే ముందడుగు వేస్తే vivaha channel తప్పకుండా మీకు వివాహ సంబంధాలను కుదర్చడంలో అండగా నిలబడుతుంది. ఇదొకటే అర్థం చేసుకోండి. పిట్ట కథలు చెప్పటం మానేయండి. మీ అబ్బాయికి పెళ్లి కావాలి, మీకు ఆకలిస్తోంది, మీరు పుట్టినప్పటి నుంచి తింటూనే ఉన్నారు, ఆకలి వేస్తూనే ఉంది. అలాగని మీరు తినటం మానేస్తున్నారా? ఆకలి వేయటం మానేస్తోందా? మీ ప్రయత్నం కూడా అలాంటిదే. మీ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. పిట్ట కథలు చెప్పి అక్కడ మోసపోయాం ఇక్కడ మోసపోయాం అంటే మీరు పుట్టి పెరిగాక మీరు ఎంతోమందిని మోసం చేసి ఉండొచ్చు, మీరు ఎందరి చేతుల్లోనూ మోసపోయి ఉండొచ్చు. ఈ పిట్టకథలు ఎవరికి ఉపయోగం లేదు. కేవలం లక్ష్యంతో మాత్రమే వివాహ ఛానల్కి రండి. లక్ష్యం లేనప్పుడు రావడం మానేయండి, అంతే.